నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని పార్లపల్లి పంచాయతీలో సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రైతులకు కొత్త పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు, పీఎస్సీఎస్ చైర్మన్ తలచిరు మస్తాన్ బాబు, పట్టణాధ్యక్షుడు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, గ్రామ సర్పంచ్ గూడూరు ప్రసన్న, గ్రామ టీడీపీ నాయకులు, తెలుగు యువత అధ్యక్షుడు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, గూడూరు శ్రీనివాసులు, అన్నలూరు చెన్న కృష్ణమనాయుడు, వెన్నపూస చంద్రశేఖర్ రెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
సర్వే చేయమన్నాడు. ఎవడబ్బ సొత్తు అది? నా సొత్తు, నేను అడిగితే చేయాలా? నువ్వు రీసర్వే పేరుతో చేసి గబ్బు పట్టి చేసేసాడు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కోలుకోలేని పరిస్థితి చేసి పెట్టావు. ఈరోజు నువ్వు పీజీఆర్ఎస్ కలెక్టరేట్లో ఫిర్యాదులన్నా, ఎంపీడీఓ ఆఫీస్ అన్నా, నేను ఎమ్మెల్యేగా కూర్చున్నా వచ్చేవి 90% రెవెన్యూలో అవుతావు. ఈ పార్లపల్లి గ్రామం ఉంది, మహమ్మదాపురం గ్రామం ఉంది, అక్కడ మర్రిపల్లి గ్రామం ఉంది, అక్కడ వెలికంటిపాళెం ఉంది. నువ్వు మొత్తం 22 ఏళ్ళు ఎందుకు పెట్టావు? వాళ్ళు అమ్మేదానికి లేదు, కొనేదానికి లేదు, బ్యాంకులో పెట్టి తనఖా పెట్టుకునేదానికి లేదు. 3 గ్రామాలు క్లియర్ చేయించాము. ఇంకా వెలికంటిపాళెం గయాల దాంట్లో పడుంది, దాన్ని ప్రాసెస్ చేస్తున్నాము. నీ పొదలకూరు మండలంలో ఒక మంత్రి ఉండి 4 గ్రామాలని కోలుకోలేని పరిస్థితి నువ్వు తెస్తే ఎవరు ఇంక వాళ్ళకి న్యాయం చేసేది? నీ మండలంలో నువ్వు అన్యాయం చేస్తే మేము వచ్చి వాటిని సరిదిద్దాలా? నువ్వు సమాధానం చెప్పమనండి అతన్ని, మాజీ మంత్రిని. దురదృష్టకరమైన పరిపాలన గతంలో జరిగింది ఈ మండలంలో. నేను చెప్పేది ఈ మండలంలో ఇది ఒక్కటి కాకుండా, రీసర్వే డిఫెక్ట్స్ కాకుండా, ఇప్పుడు ఇక్కడ పేదోళ్ళు ఉన్నారు, 10 మంది రైతులు. ఇప్పుడు దీన్ని 22A నుంచి పార్లపల్లిని విముక్తి చేశాం, 3 మరిపల్లిని చేశాం, మమదాపురం చేశాం. అది కాకుండా ఈ ఊర్లో కూడా 10 మంది పేద రైతులది వాళ్ళకి ఎప్పుడో ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలని అనాధీనం కింద మార్చేస్తారు. దాన్ని ఇప్పుడు ప్రాసెస్.